హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే వచ్చి లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఈ మొత్తం ఈ కట్ట అనేది మనకి 110 గొర్రెలు ఉన్నాయి కదా. 110 గొర్రెలు అనేది సూటి మీద గొర్రెలు ఉన్నాయి. ఒక రెండో మూడో పిల్ల మాత్రమే వస్తాయి. మిగతా అన్ని మనకి ఒక నెల 2 నెలలు దగ్గర దగ్గరగా ఒక నెల 2 నెలలు పట్టే సూటి మీద అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం మనకి రీజనబుల్ రేట్, ఒక మంచి రీజనబుల్ రేటుకి వస్తుంది బ్రదర్. కట్ట కట్ట తీసుకున్నారంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి వస్తుంది. నేనే లైవ్లోకి వచ్చాను కాబట్టి ఈ గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపించి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకు వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడ, ఈ జీవాలు ఎలా ఉన్నాయి ఏంటి, వీటికి పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయా ఏంటనేది ఒకసారి చూపిస్తా. ఒకటి నేను చూడంగానే అర్థమైంది ఏంటంటే వీటిలో మనకి కట్టుబోయే కోదాలు అంటే ఆల్రెడీ కట్టేసి ఉన్నాయి. పొల్లు రెండు పళ్ళ మీద అనేది కోదాలు ఉన్నాయి. అవి 2 నెలలు 3 నెలల మీద సూటి మీద అనేది ఉన్నాయి. అవి కొంచెం లేట్ అవుతాయి, అంటే 2 నెలలు 3 నెలలకి అట్లా ఏంతాయి ఆ కట్టుబోయే కోదాలు అని చెప్పాను కదా, కట్టేసి ఉన్నాయి. అవి మనకి కొంచెం టైం పడుతుంది. మిగతా అన్ని సూటి గొర్రెలు అవి ఒక నెల 2 నెలలు ఆ మధ్యలో ఎంతాయి. మిగతా అనేది మనకి 3 నెలలు దాకా టైం పడుతుంది. ఒకసారి అలాంటి కొదాలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను, గొర్రెలు అనేది చూపిస్తాను. పొల్లు అనేది కూడా కొన్ని చెక్ చేస్తా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే పొల్లు లేని గొర్రె ఏదైనా ఉందంటే తీసేసి ఎన్ని గొర్రెలు వస్తాయి అన్ని గొర్రెలు తీసుకోమని చెప్తున్నారు మనకి. ఒకసారి గొర్రెలు నీట్గా చూపించి మిగతా డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఇది అడ్రస్ ఎక్కడ, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తాయి, ఆ డీటెయిల్స్ అయితే మనం వీడియోలో జీవాలు చూస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? నేను ఏదైనా సరే మనం లైవ్ లేకి వచ్చామంటే ఖచ్చితంగా ఒక క్లారిటీ అనేది చూపిస్తాం కదా. ఏదో వచ్చామా వీడియో తీసామా పెట్టామా అనేది కాదు. ఏదైనా సరే గొర్రెల వీడియో కానీ పొట్టేలు వీడియో కానీ లేదనుకుంటే మన మేకలు కానీ మేకపోతులు ఏదైనా సరే నాకు డౌట్ వచ్చిందంటే ఖచ్చితంగా ఆ గొర్రెని పట్టుకొని పళ్ళు చూపించమని అడుగుతాను. ఇక్కడ కట్టుబోయే కొదాలని చెప్పా. ఇలాంటివి అనేది మనకు ఉన్నాయి, అంటే కట్టేస్తున్నాయి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవన్నీ మనకి రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి. మరి ఇలాంటి కొదాలు ఈ కట్టలో ఎక్కువగానే ఉన్నాయి. గొర్రెలు అనేది మనకి గొర్రెలు అంటే ఈ టైప్ వస్తాయి మనకి. గొర్రెలు అనేది ఇప్పుడు ఈ పళ్ళ గొర్రె ఇది మనకు వచ్చేసి రెండో ఈతకి, ఒక ఈత తినేస్తుంది, రెండో ఈతకి అనేది ఉంది. కాలు అనేది కుంటుతుంది, కానీ గిట్ల కింద అనేది పగలడం అట్లా ఉంటాయి, లేదంటే ముళ్ళు తొక్కడం అట్లా ఉంటాయి. అంతేకాని వేరే ప్రాబ్లం అంటూ ఇక్కడ ఏం లేదు బ్రదర్. ఏదైనా సరే ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా నేను చెప్తాను, ఇలా మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది ఇలాంటి ఏమీ వద్దు అని. ఇక్కడ మనకి కర్రీ గొర్రె కూడా కాలు గిట్ల కింద పాయడం వల్ల అది వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. నేను వచ్చినప్పుడు ట్రీట్మెంట్ అనేది చేశారు. గొర్రెలు అనేది దగ్గర దగ్గరగా ఈనేదానికే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఈ గొర్రె ఒక 20 రోజుల్లో ఈ గొర్రె ఈనేదానికి అవకాశం ఉంది. ఇట్లా మనకి సూటి గొర్రెలు అనేది ఉన్నాయి ఇక్కడ ఎక్కువ. మనకి సూటి గొర్రెలు అనేది కట్టుబోయే కొదాలంటే మనకి ఇక్కడ చెప్పాం కదా, ఇవి కట్టేస్తున్నాయి. ఇవి మనకి టైం పడుతుంది. ఈ ఆల్రెడీ ఈ కొదం అనేది కట్టుంది మనకి. ఇట్లాంటి కొదాలు అనేది మనకి ఈ కట్టలో ఉన్నాయి.
కనిపిస్తుంది కదా, ఇలాంటి కొదాలు అనేది మనకి కట్టుబోయే కట్టున్నాయి ఆల్రెడీ, అన్ని కట్టున్నాయి మనకి. కొంచెం అవి లేట్గా టైం పడుతుంది. ఇప్పుడు ఈ లేసే కొదాలు, ఎట్లాంటి కొదాలు ఈ కట్ట మొత్తం మీద 110 గొర్రెలు అనేది ఉన్నాయి. మొత్తం ఈ కొదాలతో పాటు మనకి 110 అనేది ఉన్నాయి. ఈ మొత్తం రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి. మనకి లేత కట్ట, గొర్రెపాటు అనేది పెద్దగా లేదు మనకి. ఇవి జత ప్రైజ్ అనేది ఏం చెప్తున్నారంటే 25,500గా చెప్తున్నారు. జత ప్రైజ్ అనేది మనకి 25,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అనేది ఉంటుంది. ఏదైనా సరే బ్రదర్, జివాల దగ్గరికి వచ్చిన తర్వాత ప్రతిదీ పట్టుకొని పళ్ళు కళ్ళు ప్రతిదీ పాలు వస్తున్నాయా లేదా ప్రతి గొర్రెని పట్టుకొని చెక్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చకపోతే పళ్ళు లేని గొర్రెలు ఏదైనా ఉండి మీకు నచ్చని గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే అవి తీసేసి బేరాలు ఆడుకోవచ్చని మనకు చెప్తున్నాడు. కాబట్టి వాతావరణం ఉదయాన్నే లేయగానే మనకి క్లైమేట్ కూడా అలానే ఉంది చూడండి. ఇప్పటికీ మంచు అనేది మూడాన్ని చూడండి. టైం ఇప్పుడు మనకి 7:30 అవుతుంది, అయినా సరే మనకి మూడాం అనేది ఎట్లా ఉందో చలికి మంచుకి. గొర్రెలు అనేది మనకి మంచి రీజనబుల్ రేటే వస్తుంది. 25,500గా చెప్పారు. ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే జివాల దగ్గరికి రండి, జివాల దగ్గరకు వచ్చి వాటిని పట్టుకొని పళ్ళు కళ్ళు ప్రతిదీ చూసుకోండి. మీకు నచ్చిన తర్వాత బేరాలు అనేది మాట్లాడదాం. అంతేగాని ఫోన్లోనే వెంకి ఏ రేటుకి వస్తాయి, ఎంతకి ఇప్పిస్తావు, ఇట్లాంటి క్వశ్చన్లు కాకుండా మాకు 10 కావాలా 5 కావాలంటే ఇట్లాంటి కట్టలు 5 10 అనేది ఇవ్వరు బ్రదర్. ఏదైనా సరే కట్ట మొత్తం అనేది తీసుకోండి. లేదు మీకు ఒక 50 గొర్రెలు 60 గొర్రెలు సెలెక్ట్ పరంగా కావాలంటే ఆ రేట్ అనేది మనకి వేరే ఉంటుంది బ్రదర్. ఎందుకు ఇప్పుడు కట్ట మీద అయితే మనకి జత ప్రైజ్ అనేది మనకి 25,500గా చెప్పారు. అలా కాకుండా మీకు సెలెక్ట్ పరంగా ఈ కట్టలో మీకు సెలెక్ట్ పరంగా కావాలంటే అది ఒక వేరే రేట్ ఉండదు బ్రదర్. అది మీరు పట్టుకునే జీవాలను బట్టి రేట్ అనేది వాళ్ళు చెప్తారు. అంతేగాని మనం ముందుగానే ఒక 50 ఎంతకి ఇస్తారు, 20 ఎంతకి ఇస్తారు, ఏదైనా సరే ఫోన్లో బేరాలు అయితే తెగవు బ్రదర్. కాబట్టి వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకంటే వీడియోలో చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి, దగ్గరకు వచ్చి చూసారంటే ఈ గొర్రెలా ఈ పొట్టేళ్ళ కాదా అనేది డిఫరెంట్ అనేది కొంచెం తేడా, అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం డిఫరెంట్ తేడా అనేది ఖచ్చితంగా కనపడుతుంది. ఓకేనా, జివాల దగ్గరకు వచ్చి ప్రతిదీ పట్టుకొని చూసుకోండి. ఇలాంటి గొర్రెలు కావాలంటే ఇంకా కట్టలు ఉన్నాయి, చూస్తాను. నేనే వచ్చున్నాను కాబట్టి ఇంకా ఏదైనా రైతుల దగ్గర ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకొక బ్యాచ్ పిల్ల తల్లులు అనేది ఉన్నాయి మనకి, 30 గొర్రెలు 30 పిల్లలు ఏదో కట్ట ఉంది. ఆ వీడియో కూడా ఈ ఛానల్లోనే ఇప్పుడే వచ్చిందా మన ఆ పక్క రైతు దగ్గర అనేది ఉన్నాయి. గొర్రెలు పిల్లలు అనేది సపరేట్గా చూపించి ఆ వీడియో అనేది పెడతాను. ఏదైనా సరే మీకు తక్కువ రేటులో కావాలంటే NLM scheme కోసం కానీ ఏదైనా సరే తక్కువ ధరలో కావాలనుకుంటే కాల్ చేశారంటే ఇక్కడ మనకి 2 పిల్లలు మాత్రమే వస్తాయి, మిగతా అన్ని సూటు గొర్రెలు అనేది వస్తాయి. మరి ఇక్కడ వచ్చేసి మనకి రీజనబుల్ రేటుకే వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే లైవ్ లేకి రండి. ఒకవేళ 3 months 4 months పిల్లలు ఇట్లా కావాలన్నా రైతు వారికి కావాలన్నా కాల్ చేశారంటే ఫోన్లో డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.